E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు ఉన్నటువంటి మున్సిపాలిటీ ఆఫీస్ ఎదురుగా మరి గోల్డెన్ బేకరీ అని నూతనంగా నిన్నే ప్రారంభించారు. మరి ఈ యొక్క బేకరీ నందు మనకి గోల్డెన్ బేకరీ నందు ఇవి అనేకమైనటువంటి బ్రాంచెస్ కూడా ఉన్నాయి. దీంట్లో భాగంగా మన కదిరికి నూతనంగా ఈ యొక్క గోల్డెన్ బేకరీ వారు మనకి కదిరికి బేకరీ ఐటమ్స్ నూతన రుచులు ఇవ్వాలనేటువంటి సంకల్పంతో మరి మన దక్షిణ భారతదేశంలోనే మనకి చాలా గొప్ప ప్రాంతమైనటువంటి కేరళ ప్రాంతము ఆ యొక్క రుచులు కావచ్చు, తమిళనాడు ప్రాంత రుచులు కావచ్చు, మన ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, మరి ఓవరాల్గా భారతదేశంలో లభించేటువంటి వివిధ రకాలైనటువంటి స్వీట్స్ అనేటువంటివి ఈ యొక్క గోల్డెన్ బేకరీ వారు మన కదిరి ప్రాంతానికి, మన కదిరి ప్రజలకి అందించడానికి ఈ యొక్క గోల్డెన్ బేకరీ అనేటువంటిది నూతనంగా ప్రారంభించారు. మరి దాంట్లో భాగంగా మనం ఇక్కడ చూస్తున్నాం ప్రతి ఒక్క స్వీట్ సంబంధించి కావచ్చు, అలాగే కేక్స్. ముఖ్యంగా బేకరీ అనగానే మనకి ఒకటి పిజ్జా, బర్గర్, వివిధ రకాలైనటువంటివి ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్ అనేటువంటివి, అంటే మనకి చాలా బ్రాండింగ్ కలిగినటువంటి సిటీస్లో లభించేటువంటిది పిల్లలు ఎక్కువ కూడా మనకి కేక్స్, హనీ కేక్స్ కావచ్చు, కూల్ కేక్స్ కావచ్చు, మరి అలాగే మనకి దిల్ పసంద్ కావచ్చు, వగేరా వగేరా కూడా అన్నీ కూడా పిల్లలు ఎక్కువ కూడా ఇష్టపడతారు. మరి దాంట్లో భాగంగానే ఈ గోల్డెన్ బేకరీ వారు మన కదిరి ప్రాంతంలో ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో దేశంలోనే నిష్ణార్థులైనటువంటి ఈ యొక్క కుకింగ్ ఎవరైతే ఇది ప్రిపేర్ చేస్తారో ఈ ఐటమ్స్ అన్నీ, అలాంటి వారిని పిలిపించి ఈ యొక్క గోల్డెన్ బేకరీ వారు మన కదిరి ప్రజలు కూడా నూతన అభిరుచులు మన ఈ మనము బెంగళూరు కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, చెన్నై కావచ్చు, మరి బాంబే కావచ్చు, కలకత్తా కావచ్చు, వివిధ అంటే ఫేమస్ అయినటువంటి వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఐటమ్స్ అక్కడ ఏ విధంగా లభిస్తాయో చాలా వినూత్నంగా, నూతనంగా ప్రతి ఒక్కరు కూడా నూతనాన్ని ఆస్వాదించేటువంటి, నూతన రుచులను ఆస్వాదించేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆ ఒక్క అభిరుచి అనేటువంటిది ఉంటుంది. మరి మన కదిరి ప్రాంతంలో కూడా కుటుంబ సమేతంగా వచ్చి ఈ గోల్డెన్ బేకరీలో మరి కుటుంబ సమేతంగా పిల్లలతో సహా వచ్చి మనమంతా కూడా కూర్చొని ఫ్యామిలీతో మనము వీకెండ్లో కావచ్చు, అలాగే మామూలు ఈవినింగ్ కావచ్చు, మార్నింగ్ కావచ్చు, ఎనీ టైం అంటే ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమై రాత్రి పది గంటల వరకు కూడా ఈ యొక్క గోల్డెన్ బేకరీ వారు మనకి వాళ్ళ యొక్క సేవలు మనకి అందిస్తారు. మరి ఇక్కడ అదే కాకుండా ముఖ్యంగా మరి ఇక్కడ ఈ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి పైన కూడా మన ఫంక్షన్స్ అంటే పుట్టినరోజులు కావచ్చు, చిన్న చిన్న మినీ ఫంక్షన్ చేసుకో చేసుకోవడానికి కూడా, మరి బర్త్డేస్ కావచ్చు వగేరా వగేరా చేసుకోవడానికి కూడా ఈ ఫంక్షన్ హాల్, చిన్న మినీ ఫంక్షన్ హాల్ కూడా ఒకటి రెడీ చేస్తున్నారు. మరి అది రెడీలో ఉంది. మరి ఇప్పుడైతే మన కదిరి ప్రజలకి అందరికి కూడా అందుబాటులో, మరి ముఖ్యంగా మనకి అందుబాటు ధరలోనే నాణ్యతమైనటువంటిది మనం చెప్తేనే ఆర్డర్ ఆర్డర్ ఇస్తూనే మనకి ఆర్డర్ ఇచ్చిన ఒక వన్ అవర్లో ప్రిపేర్ చేసి మనకి ఎటువంటి ఐటెం కూడా అందించడానికి మరి ఈ యొక్క గోల్డెన్ బేకరీ సంస్థ వారు మన కదిరి ప్రాంతానికి విచ్చేశారు. మరి అలాగే ఇది కూడా నిన్న ప్రారంభమైంది. కదిరిలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా ఈ గోల్డెన్ బేకరీకి సందర్శించి వెళ్ళినటువంటిది నిన్నంతా మనం చూసాము. దాంట్లో భాగంగానే మరి వివిధ స్వీట్స్, మరి ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా స్వీట్స్ ఫంక్షన్స్ కావచ్చు, పెళ్ళిళ్ళు కావచ్చు, బర్త్డేలు కావచ్చు, వగేరా వగేరా, మరి స్వీట్స్ కూడా ఎక్కువ మనం ఆస్వాదిస్తాం. మరి మన సంస్కృతి సంప్రదాయాల్లో కూడా పెళ్ళిళ్ళు కావచ్చు, పేరెంటాలు కావచ్చు, బర్త్డేలు కావచ్చు, ఎటువంటి ఫంక్షన్ అయినా కూడా స్వీట్స్ అనేటువంటి మరి ముఖ్యం. మరి అలాంటి తరుణంలో ఈ స్వీట్స్ కూడా వివిధ రకాలైనటువంటి స్వీట్స్, మరి అలాగే బేకరీ ఐటమ్కి సంబంధించినటువంటిది, కేక్స్కి సంబంధించినటువంటివి చాలా చాలా కూడా ఈ గోల్డెన్ బేకరీ వారు మన కదిరి ప్రజలకి అందరికి కూడా అందుబాటు ధరలోనే మనకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే ఇక్కడ మరి ముఖ్యంగా కూల్ డ్రింక్స్, ఇప్పుడు వేసవికాలం ప్రారంభమైంది కాబట్టి కూల్ డ్రింక్స్ అనేటువంటి కూడా మనకి న్యాచురల్ అంటే పండ్లతో వచ్చేటువంటి న్యాచురల్ కూల్ డ్రింక్స్ స్టార్ట్ చేసుకొని మరి మనకి లభించేటువంటి బ్రాండెడ్ కోకోకోలా కావచ్చు, స్ప్రైట్ కావచ్చు, పెప్సీ కావచ్చు, థమ్స్అప్ కావచ్చు, లిమ్కా కావచ్చు, వగేరా వగేరా, మాజా కావచ్చు, అన్నీ కూడా అలాంటి ఐటమ్స్ కూడా ఈ కూల్ డ్రింక్స్ కూడా అందించడానికి వీరు మరి మన కదిరి ప్రజలకి అందుబాటులోకి ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. మరి దీంట్లో భాగంగా కదిరి ప్రజలు ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని, మరి ఇలాంటి కుటుంబ సమేతంగా వచ్చి ఆస్వాదించగలిగిన కూర్చొని వెళ్ళేటువంటి మంచి అట్మాస్ఫియర్ బాగుండేటువంటి లొకే బాగా మనము ఎటువంటి ఆటంకం లేకుండా ప్రతి ఒక్కరు కూడా వచ్చి పోవడానికి ఇబ్బందికరంగా లేకుండా పార్కింగ్ కూడా ఏర్పాటు చేసినటువంటిది గోల్డెన్ బేకరీ వారు. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని. మరి ముఖ్యంగా వివిధ రకాలైనటువంటి చాక్లెట్స్ మనం చూస్తున్నాం. నూతనంగా ఈ చాక్లెట్స్ అనేటువంటివి కూడా చాలా కొత్తగా కనిపిస్తున్నాయి. ఈ చాక్లెట్స్ అనేటువంటివి కూడా వివిధ రకాలైనటువంటివి ఫ్లే చాక్లెట్లో కూడా ఫ్లేవర్స్ అనేటువంటివి కూడా ఉన్నాయి. మరి ఈ ఇదంతా కూడా ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మన ఈ న్యూస్ తరఫున మనమంతా తెలియజేస్తున్నాం.
కాదు.
ബസ് സ്റ്റാൻഡിനോട് നേരത്തെ നിങ്ങൾ വിളിച്ചാൽ മതി.